డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఏ ఫైల్ కదలాలన్నా, జిల్లా అధికారి సంతకం కావాలన్నా లంచాలు సమర్పించుకోవాల్సిందే. చెయ్యి తడిపితేనే గానీ ఏ ఫైల్ కదలదు. ప్రసూతి సెలవులు కావాలన్నా, ఎస్ఆర్ నమోదు చేయాలన్నా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు, సిబ్బంది ముందుగా ఆ కార్యాలయంలోని ఒక ఉద్యోగిని ప్రసన్నం చేసుకోవాలి. వైద్యాధికారులు, సిబ్బందికి ఏదైనా శాంక్షన్ అథారిటీకి డీఎంహెచ్ఏ సంతకం అవసరమైనప్పుడు సంబంధిత ఫైల్ ఆ ఉద్యోగి చేతుల్లోంచి వెళుతుంది. ఇది అవకాశంగా తీసుకుని అతను ప్రతి పనికి, ప్రతి సంతకానికి ఓ రేటు ఫిక్స్ చేసి లంచాలు తీసుకుంటున్నాడన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అతనికి లంచాలు ఇచ్చిన బాధితులైన వైద్యాధికారులు, ఉద్యోగులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చివరికి జిల్లా వైద్యశాఖ వాట్సాప్ గ్రూపులో లంచాల వసూళ్లపై కొందరు పెట్టిన మెసేజ్లు జిల్లాలో కలకలం రేపాయి. దీనిపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి దుర్గారావు దొర మాట్లాడుతూ వచ్చిన ఆరోపణల నేపథ్యంలో సదరు ఉద్యోగులు లిఖిత పూర్వక ఫిర్యాదు చేస్తే విచారణ నిర్వహిస్తామని అన్నారు. గుమస్తాలు డబ్బులు డిమాండ్ చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. ఈ ఘటనపై శాఖాపరమైన విచారణ నిర్వహిస్తున్నట్లు.
మా డిమాండ్ ఆఫీస్లో కొంతమంది క్లర్క్స్ ప్రతి పనికి ఒక అమౌంట్ మనీ డిమాండ్ చేస్తున్నారంటూ కొంతమంది మెడికల్ ఆఫీసర్లు, ఒక medical officer P H C Rameswaram medical officer WhatsApp గ్రూపుల్లో ఆ మెసేజ్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే ఏం చేసామంటే వాళ్ళని పిలిపించి అడిగాం, ఎందుకు ఇట్లా చేశారు, ఏంటి మీ ఇబ్బంది అని అడిగితే, మాకు కొద్దిమంది ఇలా మనీ డిమాండ్ చేస్తున్నారు అంటూ అంటే ఒక క్లర్క్ నలుగురు ఎదురుగా తీసుకొచ్చి వాళ్ళని అడగటం జరిగింది. ఆ ముగ్గురు డాక్టర్స్ వచ్చారు. ఆ క్లర్క్తో మాట్లాడటం జరిగింది. పలానా పలానా డేట్ నా దగ్గర ఇంత తీసుకున్నారు మీరు అంటూ అంటే క్లర్క్ కూడా తనకి అగ్రి అయ్యారు. అతని ఇంతకుముందు తీసుకోనని తీసుకున్నది ఇచ్చేస్తానంటూ ఆయన అంగీకార అంగీకరించారు. దాంతో ఏమంటే ఇలాగా మీరు ఓరల్గా కాదు, నాకు ఇంతకుముందు కూడా మీరు కనీసం నాకు చెప్పలేదు, కనీసం ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వకుండా ఇలాగా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం కరెక్ట్ కాదు. మీరు నేను ఒక ఎంప్లాయ్ మీద యాక్షన్ తీసుకోవాలంటే మీరు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి అంటే రిటర్న్ కంప్లైంట్ తర్వాత ఇస్తామంటూ ఇప్పుడు టూ డేస్ అయింది, ఇంకా కంప్లైంట్ అయితే నాకు కంప్లైంట్ రూపంలో రాలేదు. మండే ఇవాళ కూడా మెడికల్ ఆఫీసర్కి ఫోన్ చేశాను. వాళ్ళు మండే వచ్చి కంప్లైంట్ ఇస్తాను, మేమే కాదు ఇంకా కొద్దిమంది ఉన్నారు, ఆ మెడికల్ ఆఫీసర్స్ కూడా వచ్చి పర్సనల్గా మీకు కంప్లైంట్ ఇస్తామంటున్నారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేస్తాము. ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని కూడా ఒక ఎంక్వైరీని కాన్స్టిట్యూట్ చేశాము. ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే ఈ విషయాన్ని ఆల్రెడీ హయ్యర్ అఫీషియల్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. సో వీళ్ళు రిటర్న్ కంప్లైంట్స్ ఇచ్చిన తర్వాత ఆ విషయాన్ని మేము మా హయ్యర్ అఫీషియల్స్కి ఇంటిమేట్ చేస్తాం. వీళ్ళకి వీళ్ళ మీద ఎవరెవరైతే కమిట్ అయి ఉన్నారో, ఈ లంచం తీసుకొని ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ కొరకు రికమెండ్ చేస్తాం.